Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇదిగో బయలుదేరామండి, బీచ్కి వెళ్తున్నాం అనమాట. ఏ బీచ్కో తెలీదు, ఏ బీచ్కో ఇంకా తెలీదు. మా ఆయన చేతిలో బైక్ ఉంటుంది, మేమే బైక్ మీద కూర్చుంటాము. ఎక్కడ తీసుకెళ్తారో అక్కడికి వెళ్తాం అనమాట.
ఆయన ఇష్టం, ఆయన ఇష్టం.
మా ఆయన ఇష్టమే.
Thank you.
ఇంకా ఊరు వచ్చిన తర్వాత అయితే వారం రోజులు వీడియోలు లేవండి, క్లీనింగ్ అయిపోయిందనమాట. ఈరోజు శనివారం కదా, మండే నుంచి మా పాపకైతే స్కూల్ స్టార్ట్ అయిపోతాయి. ఎంజాయ్ అయిపోయింది summer holidays.
Bye bye.
Okay friends, ఇప్పుడు ఎక్కడికి వెళ్తామో చూపిస్తాము మీకు కూడాను. కంటిన్యూ అయిపోయింది, స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరిపోయామండి, వెళ్ళిపోతున్నాము. ఏమున్నాయి అందులో? సీక్రెటా? కవర్ అయితే కంపల్సరీ పట్టుకుంటుందండి బీచ్కి వెళ్ళేటప్పుడు. కవర్లోన బీచ్లో అప్పుడు కొన్నాం కదా, అవి ఉన్నాయన్నమాట. బీచ్లో ఆడుకునేవి బకెట్ కానీ చిన్న చిన్న ఉన్నాయి కదా, డొక్కులు లాంటివి, అలాంటివి అనమాట కవర్లో ఉన్నాయి. బీచ్కి వెళ్ళేటప్పుడు పట్టుకుంటుంది. మేమైతే ఇది మద్దిలపాలెం రోడ్లో నుంచి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక షార్ట్ కట్ రోడ్డు ఉందన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఆర్కా బీచ్కి తీసుకువెళ్ళట్లేదు, rushikonda బీచ్కి తీసుకువెళ్తున్నారు. ఎప్పుడు ఆర్కా బీచ్ అనేటి rushikonda బీచ్కి వెళ్దామని చెప్పేసి తీసుకెళ్తున్నారనమాట. వెళ్ళేటప్పుడు ఆ రోడ్లోన ఇక్కడ నేరేడు పళ్ళు కనిపించేయండి, మార్కెట్ అవుతుంది. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు చీకటి అయిపోద్ది కదా, ఉండవని చెప్పేసి వెళ్ళేటప్పుడే తీసుకున్నాం అనమాట. ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము, 80 రూపీస్ అని చెప్పారు ఆంటీ, అయితే తీసుకున్నామండి. సీజనల్ ఫ్రూట్ కాబట్టి కంపల్సరీగా తినాలి. ఏ సీజన్లో వస్తే ఫ్రూట్ ఆ ఫ్రూట్ తింటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా నేరేడు పళ్ళు చాలా మంచిదన్నమాట. అందుకని మేము తీసుకున్నాము. rushikonda బీచ్కి అయితే ఆర్కా బీచ్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా. మేమైతే మద్దిలపాలెం నుంచి ఇలా షార్ట్ కట్లో వచ్చేసామన్నమాట. ఇది కైలాసగిరి అండి, రోప్వే, కైలాసగిరి దగ్గర రోప్వే అనమాట. ఒకసారి మేము వచ్చాము రోప్వే ఎక్కుదాము అని చెప్పేసి, తొందరగా వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు ఏంటంటే ఓపెన్ చేయలేదు, ఇంకా వెయిటింగ్ ఎందుకని చెప్పేసి మళ్ళీ కార్లోనే కైలాసగిరి కొండ మీదకి వెళ్ళిపోయాము. ఇంకా ఎప్పుడైనా ఎక్కాలండి రోప్వే అయితే. ఒకసారి నేను ఎక్కాను అనమాట పెళ్ళికి ముందు, ఆ తర్వాత నేను అసలు ఎక్కలేదు. ఎప్పుడైనా వచ్చి ఎక్కుతాము రోప్వే అయితే. rushikonda బీచ్కి వెళ్ళాలంటే జూ పక్క నుంచి కూడా ఒక రోడ్డు ఉందండి. అంటే హనుమంత్ వాక్ జంక్షన్ నుంచి అలాగా జూకి వెళ్తాం కదా, ఆ పక్క నుంచి అనమాట ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్లో నుంచి వెళ్ళిపోయినా మనకి rushikonda beachకి వెళ్ళిపోవచ్చు. మేమేంటంటే ఈ కైలాసగిరి, తెన్నేటి పార్క్ అవన్నీ తీద్దామని చెప్పేసి వీడియోకి బాగుంటుందని ఇలా తీసుకొచ్చారనమాట మా ఆయన. కైలాసగిరి మీద నుంచి ఇలాగ కొంచెం ముందుకొస్తే తెన్నేటి పార్క్ అండి ఇది. ముందుకైతే ఇక్కడ కూడా పార్కింగ్ అయితే ఇబ్బంది ఉండదన్నమాట. అలా రోడ్డు మీద పెట్టుకోకన్నా తెన్నేటి పార్క్ వస్తే ఇక్కడ మనకి ఆపోజిట్లోనే అనమాట ఒక పార్కింగ్ ప్లేస్ ఉంది. అక్కడ కూడా పెట్టేసుకోవచ్చు కార్లు గట్టా. బండి అయితే రోడ్డు మీద పెట్టుకున్నా పర్వాలేదు కానీ కారు ఇబ్బంది కదా. ఇలాగా ఒకటండి ఆపోజిట్లో అయితే ఉంది కదా, అక్కడైతే పార్కింగ్ ప్లేస్ ఉంది. ఇంకా ఈ రోడ్లోకి వస్తే అయితే మా ఫ్రెండే గుర్తొస్తుందండి. తనదైతే సాగర్ నగర్ అనమాట. నేను ఫస్ట్ టైము ఒకసారి తీసుకొచ్చింది తను. వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అప్పుడు వచ్చినప్పుడు నేను చాలా బాగా అనిపించింది నాకు ఈ ఏరియా అంతను. చల్లగా ఉంది, క్లైమేట్ చాలా బాగుంటుందండి సాగర్ నగర్ దగ్గర అయితే. అప్పుడు అనుకున్నాం మేమైతే, ఏంటి ఇంత దూరం నుంచి నువ్వు వస్తున్నావా కాలేజ్కి అని చెప్పేసి అని అనుకుండేదాన్ని నేనైతే. 2 బస్సులు మారేదండి. ఇక్కడ నుంచి అయితే కాంప్లెక్స్ వరకు ఒక బస్సు, అక్కడ నుంచి వేరే బస్సు పట్టుకొని కాలేజ్కి వచ్చేదన్నమాట. IT junction కాలేజ్కి వచ్చేది. ఇంత దూరం నుంచి అయితే వచ్చేది తను. బెస్ట్ ఫ్రెండ్ అయితే తను ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయిపోయింది, జాబ్ చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు కాంటాక్ట్ అవుతుంది. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ అండి ఇది. మనకి ఈ రోడ్లో వెళ్తే చాలా అన్ని కనిపిస్తాయి. ఇస్కాన్ టెంపుల్ కూడాను నాకు ఇక్కడ ఉందని కూడా తెలీదు. మేము ఇలాగ వచ్చినప్పుడు చూస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను. ఒకసారి వచ్చాను, నేను అంత గమనించలేదు ఫస్ట్. అంటే ఇక్కడ వైజాగ్ పోస్టింగ్ వచ్చినప్పుడు మాత్రం వెళ్ళామన్నమాట rushikonda beachకి. కానీ నేను అంతగా గమనించలేదు అక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉందని. తర్వాత ఇది టీడీ వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇది కూడా ఇక్కడ ఉందని నాకు తెలియదు అనమాట. ఆ మధ్య ఓపెన్ చేశారు కదా, నేను వేరే అది ఎక్కడో గల అనుకున్నాను. కానీ rushikonda beach వెళ్ళే రోడ్లోనే ఉందండి ఇది కూడాను వెంకటేశ్వర స్వామి గుడి. అది కూడా గీతం కాలేజ్ పక్కనే అనమాట. నేను చూడగానే మా ఆయనకి అన్నాను, ఈ గుడి ఇక్కడ ఉందా అని చెప్పేసి, నేను ఇంకెక్కడ ఉందా అనుకుంటున్నాను, వేరే అడ్రస్ గల అనుకుంటున్నాను అంటే, సరే అయితే వెళ్దామని చెప్పేసి అని అంటున్నారు. అంటే సాటర్డే ఆ రోజు కదా వెళ్దామా అని చెప్పేసి అంటున్నారు. ఇంకా వెళ్ళకూడదని చెప్పేసి వెళ్ళలేదండి. లేదంటే నేను ఇంకా ఈ beach క్యాన్సిల్ చేసి ఇంకా ఆ గుడికే వెళ్ళే వాళ్ళము. కానీ నాకు ఇంకా అవ్వలేదన్నమాట, వెళ్ళకూడదని చెప్పేసి వెళ్ళలేదు. లేదంటే వెళ్ళిపోయేదాన్ని అండి, beach అయితే క్యాన్సిల్ అయిపోయేది. ఇంకా బీచ్కి అయితే వచ్చామండి లోపలికి, rushikonda beachకి లోపలికి. ఫస్ట్ అప్పుడు మేము వచ్చినప్పుడు అయితే పార్కింగ్ బయట పెట్టామన్నమాట, రోడ్డు మీద పెట్టాము. ఇక్కడికి అలౌ చేయలేదు ఆ రోజు ఎందుకో కానీ. ఇప్పుడైతే లోపలికి అలౌ చేస్తున్నారు, కార్లు పెట్టేసుకోవచ్చు హ్యాపీగా, బైకులకు కూడా పార్కింగ్ ఉంది. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. సాటర్డే చూడండి ఎంతమంది ఉన్నారో బీచ్లోన. సండే అయితే ఇంకా చాలా ఎక్కువ మంది వస్తారనమాట ఈ rushikonda beachకి. Rk beach మా పాప అయితే Rk బీచ్కి వెళ్తే ఎంతసేపు అయినా సరే ఆడుకుంటుందండి, అస్సలు భయపడదు. కానీ ఈ బీచ్కి వచ్చినప్పుడు చాలా భయపడ్డది. అది ఎందుకో మీకు చెప్తాను. బీచ్లో Rk బీచ్లో మాత్రం అలా గంటల కొలది ఎంతసేపు అయినా ఆడుకోమ్మా అంటే ఆడుకుంటుంది అనమాట. రమ్మన్నా రాదు అసలు, అంత ఇష్టము Rk బీచ్ దగ్గర అయితే. ఇక్కడ ఈ బీచ్కి వచ్చిన తర్వాత తొందరగా ఇంకా మమ్మీ లేట్ అయిపోతుంది పద వెళ్ళిపోదాం, చీకటి పడిపోతుంది అని చెప్పేసి ఇంకా మా పాప అయితే పెట్టిందేంటి పద అని చెప్పి ఎక్కువసేపు ఆడుకోలేదు, అసలు ఇంట్రెస్ట్ చూపించలేదు ఆడుకోవడానికి. అవి తీసుకెళ్ళింది పట్టుకుంది కదా బకెట్ అవన్నీ పట్టుకుంది కదా, అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. భయం భయంతోనుంది. ఎందుకంటే అక్కడ మైక్లోన చెప్తున్నారనమాట. మామూలుగా అంటే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతారు కదా, beach లోపలికి స్నానం గట్టా చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి చెప్పడం గట్టా చెప్తున్నారు. తర్వాత ఏంచి దొంగలు ఉన్నారు జాగ్రత్త, మీ వస్తువులు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, మొబైల్స్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ అవన్నీ ఉంటాయి కదండి. లగేజ్ దూరం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ పెట్టేసి స్నానాలు గట్టా చేసుకుంటారు కదా, అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పేసి అక్కడ పోలీసులు చెప్తున్నారనమాట. చెప్తుంటే ఆ స్పీకర్లు అక్కడ వినిపిస్తున్నాయి దానికి, మా పాపకి. అది విని ఇంకా చాలా భయపడ్డది. మమ్మీ ఏం చెప్తున్నారు, ఏటి చెప్తున్నారు, ఇదే ఇక్కడ వాళ్ళు వీళ్ళు ఉన్నారంట, జాగ్రత్తగా ఉండాలంట, అంటే పిల్లల్ని తీసుకెళ్ళిపోతారా అన్నట్టుగా భయపడ్డది. లేదు పిల్లల్ని ఏం తీసుకెళ్ళరు, నువ్వు ఆడుకు ఇక్కడ ఉన్నాం కదా డాడీ నేను అని చెప్పేసి ఇంకా తనకు చెప్తున్న భయం ఇంకా ఉండిపోయిందండి. ఇంక ఇక్కడ మేము ఫస్ట్ beach లోపలికి వెళ్ళే ముందు కాఫీ అయితే తీసుకున్నాము. ఫస్ట్ అయితే కాఫీ అయితే కొంచెం పొట్ల వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది కదా. ఇంక ఇంటి దగ్గర టీ తాగామండి, అయినా సరే కాఫీ ఎందుకో తాగాలనిపించింది అనమాట. ఇంకా కాఫీ తాగేసి అక్కడ పార్క్లా ఉందన్నమాట పిల్లలది పార్కు ఉంది. తర్వాత ఇలాగా ఎక్సర్సైజ్ చేసినవి జిమ్ లాగా అనమాట, కొంచెం బాగుంది ఇవన్నీ. మా పాప అయితే ఇక్కడ ఎంత బాగా చేస్తుందో.
నువ్వు జాగ్రత్త, డాడీకి చెప్తున్నావు ఏమవదు డాడీ.
<laughs> సంతోష్ ఎలా చేస్తుంది చూడు, అలా చేయాలి. ఇంక ఇక్కడైతే స్నాక్స్ తిందామని అయితే కూర్చున్నాం అనమాట. ఆర్డర్ పెట్టాము. ఇంకా ఇది ఎంత ప్లేస్ అంతా బాగుంటుందండి. కొంచెం ముందుకు వస్తే బీచ్లోకి వచ్చేటప్పుడు కొంచెం ముందుకు వస్తే ఇక్కడ అంత ప్లేస్ అనేది బాగుంటుంది అనమాట. స్నాక్స్ గట్టా షాపులు గట్టా ఉంటాయి. తర్వాత మనం బీచ్లో స్నానం చేస్తాం కదా, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి గట్టా రూమ్స్ అవన్నీ ముందుకే ఉంటాయండి. టాయిలెట్స్ కానీ అవన్నీను. ఎక్కువ మంది వచ్చారంటే, ఫ్యామిలీ అందరు కలిసి వచ్చారంటే ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ బాగుందన్నమాట. చెట్లు గట్ట ఉన్నాయి కదా, చాలా బాగుంది. ఇంకా తర్వాత ఏంచి మేము ఆర్డర్ పెట్టింది అయితే వచ్చేసింది. ఆనియన్ పకోడా అయితే ఆర్డర్ పెట్టామండి, బాగుందన్నమాట. ఎక్కువ కరివేపాకులు అయితే వేశారు. తర్వాత ఏదో పౌడర్ అనేది వేశారనమాట. చాలా బాగుంది పకోడా అయితే. ఇంకా తినేసి మేము బీచ్లోకి అయితే వెళ్ళామండి. కొంతసేపు అయితే మా పాప ఆడుకుందనమాట ఇసుకతోని. మొత్తం ఆడుకున్న తర్వాత వాటర్లోకి వెళ్తాను అన్నది. అక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు కదా, ఇంకా వెళ్తాను అన్నది ఎప్పుడు నేను కూడా వెళ్ళానండి తీసుకొని అయితే. బీచ్లో చూస్తున్నారు కదా, ఆ లోపలికి వెళ్ళిపోతున్నారు చూస్తున్నారు కదా. మనము ఎన్ని న్యూస్ల్లో చూపించినా ఎన్ని జరిగినా సరే ఇంకా అలా చేస్తూనే ఉంటాం అన్నమాట. అక్కడ పోలీసులు కూడా చెప్తూనే ఉంటున్నారు, అలా కంటిన్యూస్గా మైక్లోని గట్టా చెప్తున్నారనమాట. అయినా సరే వెళ్తూనే ఉంటున్నారు, లోపలికి వెళ్ళిపోతున్నారు అలాగను. మనకి చాలా సరదాగా ఉంటుందండి, వెళ్ళే కొలది బాగుంటుంది, బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోయామంటే ఇంక మరి రాలేము, అలా ఉంటుంది. అందరూ ఇంకా బాధపడుతూ ఉంటారు కదా, ఎందుకు ఆ ముందుకి కొంచెం ముందుకి మనం ఏంటంటే స్నానం చేసుకొని కొంచెం ఎంజాయ్ చేసుకుంటే అయిపోద్ది. మరీ లోపలికి వెళ్ళినా ప్రమాదమే, లోపలికి వెళ్ళకూడదండి. ఆ మధ్య అయితే ఎక్కువగా న్యూస్లు వచ్చాయన్నమాట, బీచ్లోన వెళ్ళిపోవడం. ఒకసారి నుంచి ఒక న్యూస్లో అయితే ఇద్దరు అక్క చెల్లెలు వెళ్ళిపోయారంట, లోపలికి వెళ్ళారు, ఇంకా లాగేసిందనమాట వాటర్ లోపలికి. ఆ వెనకతలు చూస్తున్నారు కదా, బంగ్లాస్ గవర్నమెంట్ జగన్ అప్పుడు కట్టించారు rushikonda beach దగ్గర. అవి ఆ వెనకతలు ఉన్నదేంది కొండ అంటే బీచ్లోకి వెళ్తే కనిపిస్తుంది మనకి, ఆ బంగ్లాస్ అవన్నీ కనిపిస్తాయి. ఇంక ఇక్కడ నుంచి ఆడుకుంటుందన్నమాట. ఆడుకుంటుందే కానీ అసలు అంత భయంతో ఆడుతుంది, సరిగ్గా ఆడట్లేదండి. లోపల వాటర్ దగ్గర అయితే మంచిగా ఆడుకుంటుంది, కానీ ఇసుక దగ్గరికి వచ్చేసరికి మాత్రం కొంచెం భయపడుతుంది. అక్కడైతే ఆడట్లేదు ఎక్కువసేపు. ఇంకా మా ఆయన నుంచి మురి మిక్చర్ తీసుకొచ్చారండి. అలా కూర్చున్నాం, టైంపాస్ అవ్వట్లేదు అనమాట. కూర్చొని అలా తిందాము బాగుంది కదా అని చెప్పేసి. నాకైతే అక్కడ మురి మిక్చర్ నచ్చలేదు ఆ బీచ్ దగ్గర. Rk బీచ్ దగ్గర అయితే చాలా బాగుంటుందండి, బాగా చేస్తారు. అందులో ఏంటంటే శనగలు, బ్లాక్ శనగ ఉంటుంది కదా, కొమ్ము శనగలు అన్నీ వేస్తారనమాట. Rk బీచ్ దగ్గర బాగా చేస్తారు. ఇక్కడ నాకు నచ్చలేదు, ఎక్కువగా నిమ్మకాయ ఎక్కువ వేస్తారు, పుల్లగా అయిపోయింది అనమాట. తింటుంటే మొత్తం పులుపు అయిపోయిందండి నోరంతాను. నాకు అంతగా నచ్చలేదు.
ఇంకా మా పాప అయితే చూసారు కదా, ఆడుకోవట్లేదు, ఎక్కువగా వాటర్లోనే ఆడుతుంది. అది కూడా ఒక్కదే అయితే వెళ్ళట్లేదండి, మా ఆయన కానీ నేను కానీ ఉండాలి పక్కన, భయపడుతుంది అనమాట. ఒక్కదైతే వెళ్ళిపోద్ది, కానీ అలా చెప్పడం తనకి భయం వేస్తుంది. ఇంకెక్కడైతే ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మా ఆయన గట్ట లోపలికి వెళ్ళిపోతాను అంటుంది, అలాగను తడిచిపోయింది అనమాట అప్పటికిను. నేనైతే ఏం తీసుకొని వెళ్ళలేదు, బట్టలు ఏం తీసుకెళ్ళలేదు, ఇంకా అందుకని చెప్పేసి మామూలుగా తడిచింది, ఇంకా అలాగే వచ్చేసింది అనమాట ఇంటికి. ఇంక చూస్తున్నారు కదా అందరు బాగా ఎంజాయ్ చూడండి అలా ఎలా లోపలికి వెళ్ళిపోతున్నారు అసలు. నాకైతే చాలా భయం వేసింది అనమాట. లేడీస్ కూడా ఉన్నారండి అందులో, జెంట్స్ అనే కాదు లేడీస్ కూడా అస్సలు భయపడకన్నా లోపలికి వెళ్ళిపోతున్నారు అనమాట. నాకైతే చాలా భయం అండి. ఏదైనా ముందు వరకే ఎంజాయ్ చేయాలంటే చేయమంటాను, కానీ అంత లోపలికైతే అస్సలు వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళే ముందు వెళ్ళిపోతున్నామండి. వెళ్ళిపోయేటప్పుడు ఐస్ క్రీమ్ కొనిపించింది అనమాట వాళ్ళ డాడీకి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. మొన్న అయితే ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఎక్కువ తిన్నది మా పాప అయితే ఐస్ క్రీమ్లు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొనిపించింది అనమాట చాకోబార్. ఇది హనుమంత్ వాక్ దగ్గర అండి జంక్షన్. నేను చెప్పాను కదా మేము ఆ రోడ్లో నుంచి వచ్చామన్నమాట, జూ పార్క్ పక్క నుంచి ఆ రోడ్లో నుంచి వచ్చాము. ఇలా వెళ్ళిపోతున్నాం సింహాచలం రోడ్ నుంచి. ఇంకా ఐస్ క్రీమ్ తింటుంది కానీ వాళ్ళ డాడీకి అంటించిందండి టీ షర్ట్కి అయితే. ఆ తర్వాత చూపించాను అనమాట ఇంటికి వెళ్ళేటప్పుడు. నేనైతే వద్దన్నాను, కొనొద్దంటే మా ఆయన ఇంకా కొనిపించారు, కొనేసి ఇచ్చారనమాట. మామూలు కప్ ఐస్ క్రీమ్ అయితే తినేయొచ్చు ఈజీగానే. ఇలాగా ఏంటంటే పుల్ల ఐస్ క్రీమ్ ఏంటంటే తినలేదు, ఫాస్ట్గా అయితే తినలేదు మా పాప అయితే. ఇంకా సింహాచలం రోడ్లో నుంచి వచ్చాం కదా, ఇక్కడ పనసకాయలు కనిపించాయి అనమాట, పనసపళ్ళు. అవి తీసుకుంటున్నాను తొనలు అయితే. అవి కట్ చేస్తున్నారనమాట. అప్పటికప్పుడే నేను కట్ చేసి ఇమ్మన్నాను. కొన్ని అయితే ఇక్కడ ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవి ఉన్నాయి కట్ చేసినవి అని చెప్పారు, కానీ మళ్ళీ నేను ఫ్రెష్గా తీపించానండి. ఇంక ఇక్కడ చూడండి మా పాప ఐస్ క్రీమ్ తిన్నప్పుడు ఎలా అంటించేసిందో టీషర్ట్కి. అదే మా పాప ప్లేస్లో నేనున్నాను అనుకోండి పెద్ద యుద్ధమే చేసేస్తారు మా ఆయన అయితే. కూతురు కాబట్టి కామ్గా ఉన్నారనమాట. నేను చూపించాను ఇలా చూడు ఎలా అంటించేసిందో అని చెప్పేసి చూపించాను. చూపిస్తే పోన్లే నేను వాష్ చేసుకుంటానులే ఏముంది అని చెప్పేసి అని అంటున్నారు. అదే నేనైతే అనుకోనండి ఇంకా 3 days 4 days వరకు అలాగే ఏదో ఒకటి అనుకునే ఉంటారు, అలా ఉంటుందన్నమాట. ఇంకా సాటర్డే రోజు అయితే వీడియో అయితే ఇదేనండి.
ఇంక ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.